చేసేటటువంటి వివిధ కార్యక్రమాలకు మన పాఠశాలకు విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వీర్లపల్లి శంకర్ గారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లతోటి వారిని స్వాగతం పలకాలని. మున్సిపల్ చైర్మన్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వేదికపైకి వచ్చి పెద్దలకు పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం.
శివదనా అన్నా.
ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా గవర్నమెంట్ మా విద్యా వ్యవస్థ పట్ల చూపుతున్న ప్రేమను బట్టి లేక వినూత్న కార్యక్రమాలను బట్టి ఆ విద్యా వ్యవస్థకే మొదటి అవకాశం ఇచ్చింది సార్. వినాయకునికి తొలి పూజ అంటారు కదా, అట్లాగే ఈ విజయోత్సవాల్లో పాల్పంచుకోవడానికి మొదటి అవకాశం మాకే ఇచ్చినందుకు మొదటగా ప్రభుత్వానికి, గౌరవ ఎమ్మెల్యే గారికి విద్యాశాఖ తరఫున చెప్తా ఉన్నాం సార్. నిజానికి బడ్జెట్లోనే విద్యకు కొంత ఎక్కువ అవకాశాలు కల్పించి మా విద్యా వ్యవస్థని ఒక మంచి అభివృద్ధి తీసుకురావడానికి ప్రయత్నం చేసిన గవర్నమెంట్కి, ఈ మధ్య కాలంలో మా ఉపాధ్యాయుల ఖాళీలను నింపి ప్రమోషన్స్ ఇచ్చి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెట్టి, తర్వాత మా పాఠశాలలో ఒకప్పుడు పరిస్థితి ఏం సార్ అంటే మా ఉపాధ్యాయులే లేదా పిల్లలతోటి క్లీన్ చేసుకునే పరిస్థితి నుంచి మాకు శానిటైజర్స్ ఇచ్చేసి, తర్వాత శానిటేషన్ వర్కర్స్ ఇచ్చేసి, ఇవన్నీ చేసినందుకు నిజంగా సెలవులైనా సార్, నిజానికి సెలవులు సార్, ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెట్టిన కూడా సెలవులు సార్, పెద్ద సెలవులు. అయినా విద్యాశాఖ తరఫున ఎక్కడ వెనకపోకుండా కార్యక్రమాలు చేయడానికి 13 పాఠశాల నుంచి సార్ బయట నుంచి వచ్చారు సార్. ప్రతి పాఠశాల నుంచి 10 మందిని విద్యార్థులను పిలిపించినాం ఈ కార్యక్రమంలో భాగంగా. అట్లాగే మార్నింగ్ 10 నుంచి మనం ఎస్ఐ ఆఫీసర్స్ పెట్టినాం సార్. అది అయిపోయింది, ఫస్ట్ సెకండ్ థర్డ్ పిలిచినాం సార్. వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చే అవకాశం ఇచ్చే ఇవ్వడానికి అవకాశం. ఈ సందర్భంగా నేను కేవలం అవుట్లైన్స్ చేస్తున్నాను సార్. మా విద్యార్థులు ఇంకా వీటి గురించి బాగా మాట్లాడతారు. సో అట్లాగే గౌరవ మహిళలకు మరొకసారి స్వాగతం పలుకుతూ కార్యక్రమం కొనసాగించాల్సిందిగా.
ఎమ్మెల్యే సార్ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. సార్ ముందు మా పాఠశాలకు వచ్చినప్పుడు కొన్ని ప్రామిస్ చేశారు సార్. అది మరొకసారి మేము గుర్తు చేయాలనుకుంటున్నాం. మా స్కూల్లో మొత్తం 750 మెంబర్స్ ఉంటాం అందరం. ఇక్కడ మా గ్రౌండ్ సరిపోవడం లేదు. ఇక్కడ మా పీటీ సార్ గేమ్స్ ఆడడానికి రెడీగా ఉన్నారు, కానీ మా గ్రౌండ్ సరిపోవడం లేదు సరిగ్గా. ఇంకా క్లాసెస్ గిట్ట సరిపోతలేదు. చాలా చిన్న క్లాస్ చాలా చిన్నగా ఉంది. ఇంకా గర్ల్స్ గిట్టంగా వాష్రూమ్స్ లేవు. గర్ల్స్ అయితే ఒకటే ఉంది, బాయ్స్ అయితే అది గిట్టంగా లేదు. ఇవి సార్ ముందు మాకు ప్రామిస్ చేశారు, ఇవన్నీ ఇప్పిస్తాం చెప్పారు. మరొకసారి గుర్తు చేస్తున్నాం మేము సార్కి. సార్, మీరు ఇవన్నీ చేపించగలరు అనుకుంటున్నాం sir. Thank you sir.
ZPHS Kishan Nagar school ఇక్కడికి వచ్చాను. ముందుగా శ్రీయుతయులైన ఎమ్మెల్యే గారికి మరియు ఎంఈఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఈరోజు ముందుగా ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఎందుకనగా విద్యార్థులకు బడ్జెట్ ఎక్కువ ఇవ్వడం మరియు టీచర్స్ బదిలీలు, టీచర్స్కి అపాయింట్మెంట్స్ ఇవ్వడం, మిడ్ డే మీల్స్ పెంచడం, ప్రతి ఒక్క విద్యార్థి నాణ్యమైన భోజనం తినాలని ప్రతి ఒక్క విద్యార్థికి నాణ్యమైన భోజనం పథకం పెట్టడం, ఎండిఎం మిడ్ డే మీల్స్ మరియు స్టాల్మెంట్స్ ని పెట్టడం, పాఠశాల పరిశుభ్రంగా ఉండాలని శానిటైజర్ ని పెట్టడం, ఇంటిగ్రేట్ స్కూల్ ఫస్ట్ నుంచి 12th వరకు అందరూ ఇంగ్లీష్ మీడియం స్వేచ్ఛగా ఇంగ్లీష్లో ప్రతి ఒక్కరూ ప్రతి విద్యార్థి చదవగలరని చెప్పడం, మరియు మా ఎమ్మెల్యే గారు తన సొంత డబ్బుతో పాఠశాలలకు పెయింటింగ్ వేయించడం.
నా పేరు P Narasimhudu, school assistant English school. ఈ పాఠశాలలో ఈ ప్రభుత్వ పరిపాలనలో ప్రజాపాలనలో మీ అందరికీ ఒక ఎస్సే వ్యాసం రాయించాం. దాంట్లో మీకు ఎంతో అవగాహన వచ్చింది. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వము విద్యార్థులకు చాలా చేరువైందని చెప్పడంలో ఒక ఉదాహరణ చెప్తాను. ఎందుకంటే మన విద్యా commission chairman active officer Akunuri Murali గారిని విద్యా కమిషన్ నిర్వహించి ఎంతో మంది సభ్యులు నియమించి ప్రతి పాఠశాలను తనిఖీ చేయడం, అక్కడ ఏమేమి అవసరాలు ఉన్నాయో వాటన్నింటినీ పరిశీలించి ఎవరికి ఏం కావాలో వచ్చే బడ్జెట్ లో ఇంకా బాగా ప్రవేశపెట్టి, ఎందుకంటే మనమంతా పేద విద్యార్థులు, నేను కూడా అందులో ఒకరిని. నేను కూడా మురళి హాస్టల్లో చదువుకున్న విద్యార్థి, నా పేరు నరసింహుడు. నేను ఒక టీచర్ అయిన మా టీచర్ యొక్క ప్రేరణ వల్ల, మా ఇంగ్లీష్ టీచర్ ప్రేరణ వల్ల నేను ఒక ఇంగ్లీష్ టీచర్ అయినా. మీరు కూడా ప్రతి వాళ్ళ యొక్క వాక్యాలు, ప్రతి వాళ్ళ యొక్క విషయాలను, పదాలను మనసులోకి ఎక్కించుకొని మీలో ప్రేరణ కావాలి, మీలో స్ఫూర్తి కావాలి, మీరు ఎదగాలి. ఈనాటి బాలలే రేపటి పౌరులు. You are the future citizens of India. That's why you focus on studies, you focus on education. ఓకేనా? ఓకేనా? కాబట్టి బిడ్డలారా, ఈ ప్రభుత్వ పాఠశాల కూడా మన ముఖ్యమంత్రి అంటే ఒక సామాన్య పౌరులాగా మనందరినీ కలుసుకునేటట్టు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఈ ప్రభుత్వ పాలనలో ప్రతి ఒక్క అధికారి కలవడంలో ఎలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఇంకా హాస్టల్లో మెచ్చార్జీలు పెంచారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి ఆర్థిక మంత్రి చేత ఏంటి మీ మెచ్చార్జీలు హాస్టల్లో ఉండే వాళ్ళందరికీ మెచ్చార్జీలు పెంచారు కదా. కాబట్టి ఇంకా భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వం మా ఎమ్మెల్యే గారు, మా సోదరు ఎమ్మెల్యే గారు కాబట్టి అన్నిటికంటే మనకి ఎక్కువ ఉపయోగకరమైనది విద్య. విద్య ఏమనుకుంటారు కొంతమంది అంటే ఇవి వీళ్ళ పెట్టే పైసలు వేస్ట్, ఇది దీర్ఘకాలికమైన పెట్టుబడి. ఇక్కడ మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాలను తయారు చేసే దేశం అభివృద్ధిలోకి వస్తుంది, దేశం బాగుపడుతుంది, అప్పుడు మనం సంపన్నమైన దేశంగా ఉంటుంది. కాబట్టి విద్య తప్ప వేరే ద్వారా ఎక్కువ ప్రయోజనం లేదు.
లేకుండా కాబట్టి మన గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి మా పాఠశాల తరఫున, మా అందరి తరఫున విన్నవించాలంటే పాఠశాలకి వచ్చే బడ్జెట్ లో ఇంకా ఎక్కువ బడ్జెట్ కేటాయించి ఈ విద్యను కాపాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మా పిల్లలకు ఒక సందేశం ఒక పద్యం ద్వారా. గడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, గడిచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలము ఎప్పుడు గడుపబోకు, దీపమున్నప్పుడే దిద్దుకోగలనిల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ.
సంకృప్తౌ వాగంతపతిపతయే జగదాం పితరం వందే పార్వతీ పరమేశ్వరం వందే పార్వతీ పరమేశ్వరం. సార్, నేను బాగా ఒకటి చెప్తా మీకు. కంటి నుంచి కంటి పాపని ఇట్లా మనం విడదీయలేము, మీ మాట నుంచి మీ చేతులను అట్లా విడదీయలేము సార్.
మా పాఠశాల పిల్లలు జిల్లా స్థాయికి చతుర్ముఖులు ఎంపికయ్యారు సార్. తర్వాత నిన్ననే ఇన్స్పైర్ అవార్డు, రాష్ట్ర స్థాయి అవార్డుకు ఎంపిక కావడం జరిగింది. మా పిల్లలు రాష్ట్ర స్థాయికి వెళ్ళబోతున్నారు. కాకపోతే మా సమస్య ఏంటి సార్ అంటే ఇక్కడ ఇంత ఇవన్నీ ఉన్నప్పటికీ మాకు క్లాస్ రూమ్ చాలా కంజెస్టెడ్గా ఉన్నాయి సార్. ఎట్లా అంటే ఒక మన డూప్లెక్స్ బిల్డింగ్లో ఒక డబుల్ బెడ్రూమ్ అంత ఉన్నాయి. 15 ఇంటూ 20 సైజులోనే ఉన్నాయి సార్ ఇక్కడ. కాబట్టి మీరు దయచేసి మీరు ఉన్నప్పుడే ఈసారి దాదాపు 300 మందిని మేము నిరాకరించడం జరిగింది అడ్మిషన్, లేకపోతే 1000 దాటుండే ఇక్కడ అడ్మిషన్. కాబట్టి మీరు ఉన్నప్పుడే దీని మీద శ్రద్ధ వహించి ఇది మొత్తం డిస్మెంటల్ చేసి కొత్త బిల్డింగ్ కట్టే బాగుంటుంది సార్. మనకి వెనకాల 10 ఫీట్ల వరకు బ్యాక్ సైడ్ ఉంది, దాన్ని జరిపి అక్కడ కట్టుకున్నామంటే 30 ఇంటూ 30 సైజులో పెద్ద పెద్ద క్లాస్ రూమ్ ఉంటాయి సార్. మనకు ఆల్రెడీ డిజిటల్ ఐపీఎఫ్ ప్యానల్స్ బోర్డ్స్ వచ్చినాయి, మేము బ్రహ్మాండంగా టీచింగ్ జరుగుతుంది. కానీ పిల్లలకు చాలా కంజెస్టెడ్ ఉంది సార్ క్లాస్ రూమ్లు. కాబట్టి మీరు ఉన్నప్పుడే దయచేసి ఈ మా పాఠశాలను దత్తత తీసుకొని మా పిల్లలు అన్నట్టుగా మా నమ్మకాన్ని వమ్ము లేకుండా మా పాఠశాలను మీరు మీ పాఠశాల మన పాఠశాల అనుకొని మీరు మా పాఠశాలనే ప్రత్యేక శ్రద్ధ వహించి దీన్ని అభివృద్ధి చేయడానికి మీరు మాకు మాట ఇస్తారు సభాముఖంగా అని చెప్పేసి ఆశిస్తున్నాం సార్. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి మొదటి సంవత్సరం పూర్తి చేసుకొని ఇవాళ సంబరాల సందర్భంలో ఒక ప్రజాపాలనలో విజయోత్సవం జరపాలని చెప్పి ఒక సదుద్దేశంతో
విద్యా సంస్థలను విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలనే ఒక ఆలోచనతోని ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు కూడా ఇవాళ ఒక ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. రాష్ట్ర బడ్జెట్ విద్యకు అత్యధికంగా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి, మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి కూడా మేమందరం పట్టు పడతా ఉన్నాం. విద్యా వ్యవస్థలో ఒక మార్పు తేవాల్సిన అవసరం ఉంది. ఇవాళ పాఠశాలలలో ఇవాళ మౌలికమైన వసతులు, అరకొర వసతులతోని కొట్టుమిట్టాడుతా ఉన్న విద్యార్థులు వాస్తవం. ఇవాళ కొన్ని స్కూళ్ళలో టాయిలెట్స్ లేవు, ఇవాళ బాత్రూమ్ లేవు, రూములు చక్కగా లేవు. ఇలా ఒక స్కూళ్ళలో ఉపాధ్యాయులు లేకుండా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. మీ అందరూ తెలిసి ఇవాళ కొత్త వచ్చినామని చెప్తా ఉన్నారు. ఇవాళ ముందుగా ఉపాధ్యాయులు లేని స్కూల్ అన్ని కూడా డిఎస్సి వేసి ప్రతి స్కూల్కు సరి అయిన ఉపాధ్యాయులను చేయడం జరిగింది. ఏ గ్రామంలో కొన్ని వల్ల ఉపాధ్యాయులు లేని పాఠశాల లేదు. వాళ్ళ సంతృప్తికరంగా ఇలా పాఠశాలలో ముందుగా ఉపాధ్యాయులను నియమించడం జరిగింది, రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. రెండవది, ఇవాళ విద్యను ఇవాళ సమాజంలో ప్రపంచంతో పోటీ పడే విధంగా విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలి. ఇలా పోటీతత్వం పెరుగుతా ఉంది దినదినం, కాబట్టి దానికి సరిపడే విద్యను అందించాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ పాఠశాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. వల్ల పెద్ద పోటీతత్వంతో కూడా మన నియోజకవర్గంలో మొట్టమొదటగా నేను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను తీసుకొచ్చి ఈ ప్రాంతంలో విద్యాభివృద్ధి చేయాలన్న ఒక సంకల్పంతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఆల్రెడీ శంకుస్థాపన చేయడం జరిగింది. అక్కడ విద్యార్థులు కూడా మాట్లాడియడం జరిగింది. అక్కడ విద్యార్థులతోని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాజకీయ నాయకులకు ఇయ్యలేదు, విద్యార్థులకు ఇచ్చారు. కాబట్టి ఇవాళ మీ అందరికీ అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడానికే ఈ రోజు యొక్క సంబరాలలో మొట్టమొదటగా విద్యార్థులకు ఈ సంబరాలను ఏర్పాటు చేసి ఎస్సే రైటింగ్ కానీ మిగతా స్వీట్స్ కానీ పంచి సంబరాలు ఏర్పాటు చేయాలని కాబట్టి ఈ ప్రభుత్వ ఉద్దేశం. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవ ఎంఈఓ గారు, అదేవిధంగా హెడ్ మాస్టర్ గారు, ఉపాధ్యాయురాలు, విద్యార్థులు, నాతో పాటు చేసిన పెద్దలు, కాంగ్రెస్ పెద్దలందరికీ, మరి ఇక్కడనే ఉన్న కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారికి అందరూ కూడా ఈ యొక్క ప్రజాపాలనను దిగ్విజయం చేయడం, అందరూ సంబరాలు పాల్గొనాల్సిందిగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీ అందరూ తెలిసి కదా, పేద విద్యార్థులకు అన్ని వసతులతో కూడుకున్న పాఠశాలలు ఏర్పాటు చేయాలని ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం పెట్టుకుని నేను ఒకసారి ఈ పాఠశాలకు వచ్చినప్పుడు టాయిలెట్స్ లేవని చెప్పడం జరిగింది. నాకున్న నిధులలో 7,50,000 రూపాయలు ఏర్పాటు చేయడం జరిగింది. అవునా? ఇక్కడ మా స్థానిక నాయకులతో హెడ్ మాస్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. మరి టీయూఎఫ్ఐడిసి కూడా ఈ స్కూల్ కు అదనంగా గదులు నిర్మించడానికి ఒక 50 లక్షలు పెట్టడం జరిగింది. ఏంటంటే మరి కలెక్టర్ గారు కానీ మరి పై అధికారులు కొద్దిగా వాళ్ళు నియమ నిబంధనలు కొంత పొడి చేసినట్టున్నారు. తప్పకుండా అనుగుణంగా ఈ యొక్క కుంట్లబడి స్కూల్ కు తప్పకుండా నిధులు ఏర్పాటు చేస్తాం. మరి టాయిలెట్స్ అయితే ఈ 7.5 లక్షల లోపల అయిపోయిందని అనుకుంటా. అవునా? అయితే మరి ఎందుకైతే లేదు? కాంట్రాక్ట్ కాదు, ఏదైనా చేయాలి కదా టాయిలెట్స్. మన పిల్లలు అడిగారు, మరి మీరు అడిగింది నేను ఇచ్చిన తల్లి, మీరు అడిగిండ్రు, మళ్ళా మీకు మంచి చేస్తున్నాము, నీ టాయిలెట్ అడిగింది నేను ఇస్తా ఉన్నాము. స్కూల్ బిల్డింగ్లు అడిగిరు, 2 బిల్డింగ్లు అంటే 50 లక్షలు కూడా పెట్టడం జరిగింది. మాట ఇస్తే తప్పేది లేదు, మాటనే ముఖ్యం నాకు. కాబట్టి తప్పకుండా ఈ టాయిలెట్స్ కట్టకపోతే ఎవరైనా కట్టుకోవడం ఇంకా అదనంగా అయితే కూడా కట్టిస్తాం తప్పకుండా. కాబట్టి మరి మీరందరూ కూడా ఈ ప్రభుత్వంలో సరైన ఉపాధ్యాయులను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అనుకూల వసతులను ఏర్పాటు చేస్తాం. మధ్యాహ్నం భోజనం ఛార్జ్ కూడా పెంచడం జరిగింది. కాస్మెటిక్ ఛార్జ్ కూడా పెంచడం జరిగింది. ఇవాళ రాష్ట్రం పరిస్థితి బాగాలేదు, అయినా విద్యార్థులకు తప్పకుండా పాఠశాలలకు మొట్టమొదటి ప్రాధాన్యత ఇవ్వాలని ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ రాష్ట్రం ఇలా మార్చి తర్వాత ఈ యొక్క రెండో సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాం. మార్చి తర్వాత ఇంకా మీ విద్యా సంస్థలకు విద్యార్థులకు చాలా మంచి అవకాశం ఉండే విధంగా బడ్జెట్ కేటాయిస్తాం. తప్పకుండా కూడా మీ యొక్క సమస్యలను ఒకటి రెండు తప్పకుండా 2-3 బిల్డింగ్లు కానీ అడిషనల్ బిల్డింగ్స్ కానీ టాయిలెట్స్ తప్పకుండా పూర్తి చేస్తాం. మీ అందరూ కూడా మరి ఈ సంబరాలలో పాల్గొని ఎస్ఏ రేటింగ్ ఏమైతే వచ్చింది?
M Shiva, Telugu English medium ZPS boys Kunta Shadnagar. Girls high school. కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి విద్యార్థి కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్.
ఎవరు చెప్పారు అడగమని? మీరు ఇప్పుడు అడగలే, మీరు ఎవరో చెప్పారు కదా.
ఉన్నటువంటి ప్రజాపాలనలో ఇలా సాధించిన విజయాలు సంబరాలు జరుపుతున్న సందర్భంలో మొట్టమొదటి ప్రాధాన్యత ఇవాళ విద్యా సంస్థలకు ఇవ్వాలి, విద్యాలయాలన్నింటినీ కూడా బాగుపరచాలి, విద్యార్థులకు నాణ్యతమైన విద్యను అందించాలని చెప్పి కూడా ఎన్నో మార్పులు తెస్తూ ఉంది ఇప్పుడు ప్రజాపాలనలో. ఇవాళ మెస్ ఛార్జీలు అయితేనేమి, కాస్మెటిక్ ఛార్జీలు అయితేనేమి, ఇవాళ అదనంగా కొన్ని స్కూళ్లకు మౌలిక వసతులు కల్పించడంలో అయితేనేమి, సరైన టీచర్లను సిబ్బందిని ఏర్పాటు చేయడంలో కానీ ఇవన్నీ సాధిస్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ విద్యార్థుల లోపల కొద్దిగా ఒక అవగాహన కల్పించాలని ఒక సదుద్దేశంతో కూడా వాళ్ళకి ఎస్సే రైటింగ్లు కూడా పోటీతత్వం పిలవడం, అన్ని స్కూళ్ళలో కూడా కుంట్లబడికి విడిపించి కూడా ఈ ఎస్సే రైటింగ్ పోటీలు పెట్టి వారికి బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. స్వయాన బహుమతులు ఏ రకంగా ఇచ్చారో నాకు తెలియదు, కానీ యాజ్ ఏ ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను ఒక 10,000 రూపాయలు కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది. ప్రైజులను కూడా పిల్లలను సంతోషపెట్టాలి, స్వీట్లు కూడా పంచాలి, వాళ్ళకు కన్సల్టెంట్ ప్రైజ్ కూడా ఇవ్వాలని చెప్పి కూడా 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
టీచర్లు అందరూ ఫోటో సెషన్ రావాలి సార్. అన్ని పాఠశాలల ఉపాధ్యాయులందరూ విద్యార్థుల సంతోషం కోసం ఫోటో సెషన్.
ఈరోజు ప్రభుత్వ ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా మండల విద్యాశాఖ తరఫున జెడ్పీహెచ్ఎస్ కుంట పాఠశాలలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ ఎమ్మెల్యే గారు హాజరైనారు. ఈ కార్యక్రమంలో 13 పాఠశాలల నుంచి విద్యార్థులు హాజరైనారు. దాదాపుగా 13 పాఠశాలల నుంచి హెడ్ మాస్టర్స్, టీచర్స్ అందరూ విద్యార్థులను తీసుకొచ్చినారు. ఇందులో భాగంగా పునరుత్పాదక శక్తి వనరులు అనే కాంటెంట్ పైన ఎస్సే రైటింగ్ నిర్వహించడం జరిగింది. అందులో గెలుపొందిన విద్యార్థులకి బహుమతులు ఇచ్చినాం, కన్సోలేషన్ ప్రైజులు, తర్వాత పార్టిసిపెంట్ ప్రైజులు ఇచ్చేసినాం. విద్యార్థులంతా చాలా యాక్టివ్గా పాల్గొన్నారు. టీచర్లు కూడా బాధ్యతగా ప్రవర్తించి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది ప్రభుత్వ ఆదేశానుసారంగా నిర్వహించిన కార్యక్రమం. Thank you.